అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చి ఒక పెద్ద బంగారు శుభవార్తను మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. మీరు కూడా మీ జీవిత భాగస్వామిని సంతోషపెట్టేందుకు అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తారు. మీ జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. వారికి నచ్చిన బహుమతులను అందజేసే ప్రయత్నాలు మీరు ఈరోజు ప్రేమ అనురాగాలను పెంచుకునే ప్రయత్నాల్లో సఫలీకృతమవుతారు. అయితే సంతాన విషయంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. వారికి ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే విధంగా ఈరోజు సంభాషణను ఈరోజు కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశీ రంగాలలో విద్యను అభ్యసించాలనుకునే వారి కోరిక తొందరలో నెరవేరబోతుంది. ఉన్నత విద్యను అభ్యసించడానికి మార్గం సుగమమవుతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. శ్రమించినంత ఫలితం వారికి ఖచ్చితంగా లభిస్తుంది. ఆశించిన మేరకు జీవితంలో మెరుగుదల మాత్రమే కనిపిస్తుంది. ఆటంకాలు వస్తూ ఉంటాయి, కానీ వాటిని మీరు మా మీ అదృష్టం వల్ల తప్పకుండా తప్పించుకోగలుగుతారు. అనవసరమైనటువంటి ఇతరుల విషయాల గురించి ఆలోచించి మీరు బాధలను, చింతలను పెంచుకోకండి. సమస్యలు వాటంతట అవే పరిష్కారం అయిపోతాయి. లేకపోతే మీ అనారోగ్య సమస్య అనేది పెరిగిపోతుంది. మీ సంతాన విషయంలో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కార దిశగా సాగుతాయి. మీరు చింతించాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. ఆటంకాలు, అవరోధాలు అనేవి తొలగించబడతాయి. దోష నివారణ పరిహారం చాలా బాగా ఉపకరిస్తుంది. ఐదు గరడముఖ కాయలు తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మూటగా కట్టి ఆ మూట ఇంటి గుమ్మం ముందు వేలాడదీయుట కారణంగా ఎటువంటి దోషం అనేది మీకు కలగకుండా ఉంటుంది. అవరోధాలు అనేవి తొలగించబడతాయి. నష్టం అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. నరదిష్టి, ఈర్ష్యాసి ఇలాంటివి ఏవి కూడా మీకు ఎటువంటి హాని కూడా కలిగించలేవు. అనుకున్న పనులు సవ్యంగా అనుకున్న విధంగా జరిగిపోతూ ఉంటాయి. ఈరోజు ఉద్యోగ జీవితం కూడా సానుకూలంగా సాగిపోతుంది. ముఖ్యమైన లక్ష్యాలను సకాలంలో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. వృత్తి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుంది. వ్యాపారంలో అంచనాలకు మించి లాభాలు పెరుగుతాయి. ఆదాయ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యానికి చాలా మంచి అవకాశం ఉంది. విద్యార్థులు ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. నిరుద్యోగులకైతే మంచి మంచి ఆఫర్లు అనేవి అందుతాయి ఖచ్చితంగా. అయితే ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా శ్రమించి మెరుగైన ఫలితాలను రాబట్టుకునే ప్రయత్నంలో ఖచ్చితంగా సఫలీకృతం అవుతారు. ఈరోజు లక్ష్యాలను పూర్తి చేసే సాధనలో ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు మరి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు మాత్రము గట్టిగా ప్రయత్నాలు చేయడం అనేది సాధ్యమవుతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిగా మార్పులు చేసి లబ్ధి పొందగలుగుతారు. కుటుంబ వ్యవహారాలు చాలా వరకు చక్కబెడతారు. ఆ కుటుంబ వ్యవహారాలలో ఉన్నటువంటి సమస్యలను చక్కగా మరి సరిదిద్దుకోగల సామర్థ్యం కలిగి ఉంటారు. తలపెట్టిన పనులన్నింటినీ చక్కగా నిదానంగా పూర్తి చేయగలుగుతారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. అనవసర పరిచయాలకు దూరంగా ఉండండి, లేకపోతే మాత్రం మీకు నష్టం చేకూరుతుంది. వారు మీకు వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం అభివృద్ధి చెందుతుంది. విద్యార్థులు కొద్ది శ్రమతోటి ఉత్తమ ఫలితాలను ఖచ్చితంగా సాధిస్తారు. ఈ రోజు రాశివారు వృత్తి ఉద్యోగాలలో అధికారులు కాస్తంత ఎక్కువగా ఉపయోగించుకుంటారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలు కలుగుతాయి. ఆదాయము నిలకడగా ఉంటుంది. కొందరు మిత్రులకు సాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అయితే అందుతాయి. పోటీదారుల మీద పైచేయి సాధిస్తారు. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. విద్యార్థులు కొద్దిగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆశించిన శుభవార్తలు అందుకోవడం సాధ్యమవుతుంది. వృత్తి ఉద్యోగాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఆరోగ్యానికి, ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆర్థిక పరిస్థితి ఇతరులకు సాయం చేసే పరిస్థితుల్లో అయితే ఉంటుంది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు సునాయాసంగా విజయాలు సాధించగలుగుతారు. కుటుంబ సభ్యులతోటి కలిసి ముఖ్యమైన దైవ కార్యాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు అయితే బాగా కలిసి వస్తాయి. మరి గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా గచ్చు మీద నడిచేటప్పుడు, బయట వాకింగ్కి వెళ్ళినప్పుడు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. వెంట ఈరోజు మరి పదకొండు నల్ల మిరియాలను ఒక చిన్ని నలుపు రంగు వస్త్రంలో మూటకట్టి కుడి చేతిలో పట్టుకొని వెళ్ళటం ద్వారా ఎటువంటి హాని, ఆపద, నరదృష్టి ఎలా తగలకుండా ఉంటాయి. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. లేకపోతే నరదృష్టి కారణంగా ఆరోగ్యం చెడిపోయే అవకాశం అయితే ఉంది. తలపెట్టిన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేయడానికి గట్టిగా శ్రమించాల్సి ఉంటుంది. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోవడానికి ఈ రోజు మీ ఇష్టదేవత విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజించండి. శుభప్రదంగా ఉంటుంది. మరియు పేదలకు మాత్రం మరి ఆహారాన్ని అందించాలి. మరియు నీ మంచినీటి సౌకర్యాలను ఏర్పాటు చేయాలని మంచిది. ప్రస్తుతానికి ఎవరికి కూడా ప్రేమలో వాగ్దానాలు చేయటం మంచిది కాదు. ప్రేమికులు చాలా ఆచితూచి అడుగు వేయవలసినటువంటి సమయం. విద్యార్థులకు శ్రమ తప్పకపోవచ్చు, అయినా మంచిగా విజయాన్ని అయితే అందుకోవడంలో సఫలీకృతం అయితే అవుతారు. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం కూడా ఉంది. ఈ రోజు పిల్లలు చదువులో బాగా రాణిస్తారు. నిరుద్యోగులకు కొత్త ఆఫర్లు అందే అవకాశం ఉంది. మంచి పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఉద్యోగ రీత్యా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కొందరు మిత్రుల వల్ల మోసపోయే అవకాశం ఉంది. విద్యార్థులు కొద్ది ప్రయత్నంతో ఘన విజయాలు ఖచ్చితంగా సాధిస్తారు. తల్లిదండ్రుల యొక్క సహ సహకారాలు, ఆశీర్వాదాలు వెంటనే ఉంటాయి. వృత్తి జీవితంలో తీరిక ఉండని పరిస్థితి కూడా ఉంటుంది. బాగా శ్రమ, ఒత్తిడి కూడా మరి స్త్రీలకు ఉండడం అనేది జరుగుతుంది. దాని నుండి బయటకు రావడానికి పసుపు రంగు వస్తువులను లేదా దుస్తులను దానం చేసి దత్తాత్రేయుని పూజించటం వల్ల మేలు కలుగుతుంది. లక్కీ సంఖ్య పదకొండు, లక్కీ కలర్ అయితే మెరూన్ కలర్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.